హాయ్ సార్, మనకి ఇప్పుడు వైజాగ్కి Google కంపెనీ రావడం జరిగింది.
అండి.
ఆ Google కంపెనీ అనేది అమరావతికి వస్తే బాగుండేది, రాజధాని డెవలప్మెంట్ అయ్యేది కదా. అక్కడ అక్కడ ప్రతి ఒక్కటి తీసుకెళ్లి ఏదో దిక్కును పెడుతున్నారు. ఇంక వీళ్ళు రాజధాని ఏం డెవలప్మెంట్ చేస్తారని వైసీపీ వాళ్ళు అంటున్నారు సార్. దాని గురించి మీరు ఏమంటారు సార్?
ఇంకో పది సంవత్సరాలు అవకాశం ఇవ్వండి, ఎలా డెవలప్ చేస్తారో తెలుస్తుంది. సిగ్గుండాల, బ్రహ్మాండంగా Google అక్కడ పెట్టుకున్నారు వాళ్ళు. ఆ పెట్టుకున్నప్పుడు అక్కడ పెట్టారు ఎందుకంటే అక్కడ సముద్రం దగ్గరగా ఉంది, అద్భుతమైనటువంటి ప్రగతి సాధించడం కోసం త్వరలో ఇప్పుడు ప్రాధాన్యత పక్కన పెడితే ఫ్యూచర్ లో అది ఎంతో అద్భుత ప్రగతిని సాధించి ఎన్నో వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇష్టానుసారం మాట్లాడడం కాదు. ఇప్పుడు ఎలాగ డెవలప్మెంట్ అవుతుంది అమరావతి? అమరావతి డెవలప్మెంట్ లో ఏం లోపం జరుగుతుంది? మీరు అమరావతిని సర్వనాశనం చేసేశారు, పోలవరాన్ని నాశనం చేసేశారు, ఏ కార్యక్రమాలు సరిగ్గా నిర్వర్తించలేదు. ఈవేళ వచ్చి ఏడు ఏం ప్రయోజనం? బ్రహ్మాండంగా చేస్తున్నారు కూటమి ప్రభుత్వం, దాన్ని చూసి నేర్చుకోండి. రేపు పొద్దున్న ఫ్యూచర్ లో మీకు ఏదైనా అవకాశం వస్తే బ్రహ్మాండంగా అలాగే పరిపాలన చేసుకోండి.
ఓకే సార్, అట్లాగే ఇప్పుడు లోకల్ గా అక్కడ భూములు తీసుకున్నారు వీళ్ళు, బిల్డింగులు మన గవర్నమెంట్ ఆఫీసులు కడుతున్నారు తప్ప కంపెనీల పరంగా కానీ అక్కడ ఉన్న జనానికి ఉపయోగపడే విధంగా కానీ ఎటువంటివి తీసుకురావడం లేదు. దాని గురించి మీరు ఏమంటారు సార్?
బ్రహ్మాండంగా తీసుకొస్తారండి, తీసుకొస్తున్నారు, వస్తారు కూడా. చాలా పర్యటనలు చేస్తున్నారు. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు త్రిముఖ వ్యూహం పన్ని ముందుకు వెళ్తున్నారు. మీకు ఎందుకు ఆ బాధ? తప్పనిసరిగా ప్రజలు వెయిట్ చేయండి. వాళ్ళు మీ లెక్క తప్పు చేస్తే వాళ్ళు పక్కకు పోతారు, తప్పేముంది? మీరు ఏడ్చినందువల్ల ఏడ్చ ఘోష తప్ప మీకేమో అవకాశం ఉండదు. కాబట్టి నేనేమంటానంటే వాళ్ళు పనిచేస్తున్నారు, మీరు అభినందించొద్దు, అభినందించొద్దు, ఎప్పుడు అభినందించరు కాబట్టి విమర్శించండి, కాదంట్లా. నేనేమంటానంటే మీరు ముందుగా అసెంబ్లీకి రండి. ఏదైనా ఒక పథకం అమలు చేయాలంటే అసెంబ్లీలో కదా తీర్మానం జరిగేది. ఆ మాత్రం తెలివి తక్కువతనంగా మీరు ఎలా ఉంటే ఇక జీవితంలో మీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో పుంజుకోవడం జరగదు, ముఖ్యమంత్రి అవ్వడం జరగదు, ఆ ముఖం ఆంధ్రప్రదేశ్లో కనపడడం జరగదు. ఎందుకు వచ్చిందా నాకు అర్థం కాదు. Google వచ్చింది, మీ మీరు తెచ్చినటువంటి ఒక ఒక కంపెనీని చూపించండి. నేనేమంటానంటే మీరు అసెంబ్లీకి రండి, ఫస్ట్ వచ్చి మీ ఇష్టానుసారం మాట్లాడండి. ఒక Google మంచి Google మంచిదిగా తీసుకురావడం, లేకపోతే ఇప్పుడు మీరు చేస్తున్న పథకాలను ఆపేయండి అని ఇలాంటివి మాకు చెప్పండి. మరి ఎందుకు వచ్చిన గోలా?
అంటే అట్లాగే సార్, ఆ Google పనిచేసే వాళ్ళు కూడా దగ్గర దగ్గరగా twenty five percentage ten percentage Vijayawada Krishna జిల్లాకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు. అట్లాగే విజయవాడలో కృష్ణా జిల్లాలో ఒక సముద్రం ఉంది, చీరాల బీచ్ ఉంది, ఇన్ని ఫెసిలిటీలు అన్ని అక్కడే ఉన్నాయి. విద్యుత్ రంగం ఎక్కువగా నడుతుంది కూడా అక్కడే. మరి అట్లాంటి అన్ని ఉన్నా కూడా తీసుకెళ్లి అక్కడ పెడతాం ఎంత మటుకు సమయం అంటున్నారు.
నేను అదే అంటున్నా, అమరావతిని అద్భుతంగా ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా అన్ని కంపెనీలు అమరావతి పెడితే రేపు పొద్దున్న హైదరాబాద్ లో పెట్టి బయటకు వెళ్ళిపోయినట్టు ఉంటది. అందుకే మొత్తం కలిపి వాళ్ళు అంతా కూడా సమాన ప్రాతిపదికన అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఇటు శ్రీకాకుళం నుంచి అటు తిరుపతి దాకా ఎలాగైనా సరే పూర్తిగా అన్ని రంగాల్లో అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలన్న ఆలోచనలో ఉన్నది కూటమి ప్రభుత్వం. ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తుంది. ఒక పరిశ్రమ వచ్చింది అప్పుడే గగ్గోలు పెడుతున్నారు. వందలాది పరిశ్రమలు రావాలి, అక్కడ యువతకు భవిష్యత్తు లేదు, సర్వనాశనం చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ. వేళ ఒకటి ఒకటి నిర్మించుకుంటూ వస్తున్నారు. కాబట్టి మీరు ఎందుకురా బాబు బాధపడ్డారు? చూడండి, వెయిట్ చేయండి, vacancy.
Okay sir, Okay sir, మేము అట్లాగే మేము వైజాగే అన్నాం, చివరికి ఈ కూటమి ప్రభుత్వం కూడా వైజాగే చేసిద్ది చూడండి అనే ఒక చిన్న మాట వైసీపీ వాళ్ళు అంటున్నారు సార్, Google కంపెనీ అక్కడ పెడతాం వల్ల. దాని గురించి ఏమంటారు?
అది అబద్ధం. ఎందుకంటే మూడు ప్రాంతాలు కూడా ఇటు రాయలసీమ, అటు ఉత్తరాంధ్ర, పల్నాడు, మూడు ప్రాంతాలు కూడా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఉన్నారు అందరూ. ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీరు ఎందుకు బాధపడతారు? మీరు ఆలో మీరు చూస్తూ ఉండండి, అద్భుతమైన ప్రగతి సాధించి అన్ని రాష్ట్రాల కంటే ముందుకు దూసుకెళ్ళిపోతుంది ఆ మన ఆంధ్రప్రదేశ్. కాబట్టి మీరు ఆలోచించేది ఏంటి? ఇప్పుడు మీరు అసెంబ్లీకి వస్తేనే ఈ తీర్మానాల పట్ల వచ్చేటటువంటి ఈ కంపెనీల పట్ల మీకు అవగాహన ఉంటుంది. మీకు అవగాహన లేదు కాబట్టి అలా మాట్లాడుతున్నారు. మీరు ఏడవకుండా వచ్చేయండి, కన్నీళ్లు పెట్టుకోకండి. ఎందుకంటే మీరు బాధపడకండి, బాధపడితే ఇంకా దిగజారిపోతారు, మీకు సింపతి రాదు, కోపం వస్తుంది. ఏ కంపెనీ వచ్చినప్పుడు అక్కడ ఎందుకు పెట్టారు, ఇక్కడ ఎందుకు పెట్టారు, నువ్వు ఎందుకురా బాబు ముందు వచ్చి అసెంబ్లీకి వచ్చి ఆ తీర్మానం జరిగేటప్పుడు నువ్వు అడ్డుకో, నీకేం జరుగుతుంది, నీకు నీ కథ ఏం జరుగుతుందో తెలుస్తుంది. అనవసరం మాటలు మాట్లాడి రోడ్డును పడకండి, హ్యాపీగా ఉండండి. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ప్రగతి సాధిస్తుంది. మీరు వచ్చే ఎలక్షన్ లో సింగిల్ డిజిట్ కి కమిట్ అయిపోతారు.
ఓకే సార్, చివరిగా అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా జనం మధ్య తిరుగుతున్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తిరగట్లేదు జనం మధ్య, జనాన్ని ప్రోగ్రామ్స్కి వెళ్ళాలి కదా అని అంటున్నారు sir.
ఎందుకు తిరగట్లేదు? ఎందుకు వెళ్ళట్లేదండి? వెళ్ళట్లేదు వెళ్ళట్లేదు వెళ్తే వెళ్ళారంటారు, వెళ్ళకపోతే వెళ్ళకపోయారంటారు. ఏ ఆయన ఉప ముఖ్యమంత్రిగా బ్రహ్మాండంగా రాష్ట్రం మొత్తం తిరుగుతున్నాడు, అన్ని పనులు చేస్తున్నాడు. ఇప్పుడు వేరే ఆఫీసుల్లో కూడా పనులు ఉంటాయి కదా, పద్దాక పర్యటనలు చేసుకుంటూ డ్రామాలు ఆడితే పని జరగదు, పని చేయాలి అక్కడ. డ్రామా కంపెనీ అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ, ఇది డ్రామా కంపెనీ కాదు. ఇది ఏంటి, ఇది కష్టపడే కంపెనీ. ఇది అందరూ ముగ్గురు మూడు రకాలుగా కష్టపడి పద్మవ్యూహం పన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చూస్తున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్. కాబట్టి మీరు డ్రామా కంపెనీ పెట్టుకున్నారు, డ్రామా సమస్య పోయింది, డ్రామా అయిపోయింది, మీ కథ ముగిసిపోయింది వైఎస్ఆర్సీపీది. కాబట్టి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడండి, తిలకించండి. మీరు తిలకించడానికి సరిపోతారు, వచ్చి వాస్తవాలు గ్రహించడానికి సరిపోతారు. ఎందుకంటే అసెంబ్లీకి మీరు రారు కాబట్టి.
Okay sir, thank you sir.